హాయ్ అండి, welcome back to our channel allari pilla bhavya. ఈరోజు నేను మన ఛానల్లో కాకరకాయ పులుసు అయితే చూపించబోతున్నానండి. ఈ కాకరకాయల్ని డయాబెటీస్ ఉన్న వాళ్ళు వారానికి రెండు సార్లు అయినా తీసుకోవాలండి. ఈ కాకరకాయ పులుసు చాలా టేస్టీగా ఉంటుంది, ఎవరైనా తినొచ్చు. ఈ కాకరకాయల్ని పులుసులా పెట్టుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, అలాగే మసాలా పెట్టి కర్రీ అయినా చేసుకోవచ్చండి. ముందుగా కాకరకాయల్ని మనం కట్ చేసి పెట్టుకోవాలి. మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి, ఎలా కట్ చేసుకున్నా పర్వాలేదనమాట. నేను ఈ విధంగా చేప ముక్కల షేప్లో కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే మనకి ఆనియన్స్ని తీసుకోవాలండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో one and half tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, కొంచెం ఆవాలు, ఒక ఎండుమిరపకాయని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ముందుగా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ చేస్తేనే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. ఇవైతే చక్కగా ఫ్రై అయిపోయినాయి అన్నమాట. మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఉప్పు వేసుకోవడం వల్ల త్వరగా ఉల్లిపాయ ముక్కలు అనేవి వేగుతాయి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత మనం ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలని కట్ చేసుకుని వేసుకోవాలి. వీటిని కూడా కొంచెం ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి కాకరకాయ ముక్కల్ని, వాటిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నేను పెట్టే ఈ కాకరకాయ పులుసు ఇద్దరికైతే కరెక్ట్గా సరిపోతుందండి. పులుసు కొంచెం చిక్కగా గ్రేవీ థిక్నెస్తో ఎక్కువగా క్వాంటిటీ కావాలనుకుంటే కనుక ఇంకొక ఉల్లిపాయని యాడ్ చేసుకుంటే మనకి కాకరకాయ పులుసు కొంచెం ఎక్కువగా వస్తుంది. ఈ కాకరకాయ ముక్కల్ని మిక్స్ చేసుకుని మనం మగ్గించుకోవాలి. ఆయిల్లోనే మగ్గటం వల్ల మనకి చేదు అనేది లేకుండా కాకరకాయ పులుసు మంచి టేస్టీగా ఉంటుంది. టూ మినిట్స్కి ఒకసారి మూత తీసి మనం కాకరకాయ ముక్కల్ని కలుపుతూ మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఈ విధంగా కాకరకాయ ముక్కలన్నీ కూడా సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి ఈ ఆయిల్లోని. ఈ ఆయిల్లోనే మనకి చాలా మట్టుకి సిక్స్టీ పర్సెంట్ అయితే ఉడికిపోతాయి అన్నమాట. ఈ ముక్కల్ని మగ్గించుకునే ప్రాసెస్ అంతా కూడా మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని చేసుకోవాలండి. ఇవి మగ్గుతూ ఉంటే మనం చింతపండుని నానపెట్టుకోవాలి. ముందుగా కొంచెం ఇందులో వాటర్ వేసుకుని గింజలు అవి ఏమీ లేకుండా చూసి నానపెట్టుకోవాలి. నేను తీసుకున్న రెండు కాకరకాయలకి ఈ చింతపండు అయితే సరిపోతుందండి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి, మీరు పులుపు ఎంత తింటారో దాన్ని బట్టి మీరు నానపెట్టుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కారాన్ని కూడా వేసుకోవాలి. మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కారం చూసుకుని యాడ్ చేసుకోండి. ఈ రెండు కూడా వేసుకుని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ ముక్కలంతటికి ఈ కారం పసుపు పట్టేలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి.
మనకి ఈ ఆయిల్లో మగ్గటం వల్ల చక్కగా ఉడికిపోయినాయండి. సిక్స్టీ పర్సెంట్ వరకు మనకి ముక్క అనేది ఉడికిపోయిందనమాట. ఈ టైంలో మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలండి. అప్పుడే కర్రీ మంచి టేస్టీగా చాలా బాగుంటుందన్నమాట. మనం ఇదంతా బాగా మగ్గించేసుకున్నాం కాబట్టి వాటర్ కూడా తక్కువే వేసుకుని ఉడికించుకున్నాం కదండి. వాటర్ అంతా కూడా మనకి ఎగిరిపోయి ముక్క కూడా ఉడికిపోయిందనమాట. ఈ టైంలో మనం చింతపండు రసాన్ని తీసి పెట్టుకుని పక్కన రెడీగా ఉంచుకుంటే ఆ జ్యూస్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవచ్చు. స్వీట్ కోసం బెల్లం కూడా వేసుకోండి. మీరు ఎంత తీపి తింటారో దానికి తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోండి. షుగర్ ఉన్న వాళ్ళైతే బెల్లం తగ్గించుకుని వేసుకోండి. ఈ చింతపండు రసం వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే మనకి కాకరకాయ పులుసు అనేది రెడీ అయిపోతుంది. మనం మూత పెట్టుకుని ఉడికించుకుందామండి. ఇందులోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకుని అలాగే కొంచెం కొత్తిమీర ఉంటే అది కూడా వేసుకుని మనం కుక్ చేసుకోవాలి. చాలామంది కాకరకాయ పులుసు తినడానికి ఇష్టపడరండి, చేదుగా ఉంటుందని. ఇలా కాకరకాయ పులుసు పెట్టుకొని తిన్నామంటే అసలు చేదు అనేది ఉండదనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. తినని వాళ్ళు కూడా తింటారండి ఇష్టంగా ఇలా కనుక పెట్టుకున్నామంటే. కర్రీ ఇంకో రెండు నిమిషాల్లో రెడీ అయిపోతుంది అనిపించుకుని మనం కర్రీ టేస్ట్ చూసుకుని ఉప్పుని కానీ బెల్లాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు ఈ టైంలో. కాకరకాయ పులుసు ఎప్పుడు కూడా పలుచగా పెట్టుకునే కంటే దగ్గరకంట అంట కింద పెట్టుకుంటేనే బాగుంటుందండి టేస్ట్. ఆయిల్ అంతా పక్కకి సెపరేట్ అవుతున్న టైంలోనే కాకరకాయ పులుసుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అప్పుడే కర్రీ సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. చూసారు కదండి, కాకరకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. మనకి ఈ ముక్కలను చూస్తుంటే చేప ముక్కల్లా కనిపిస్తున్నాయి కదండి. మీ అందరికీ కూడా మీ అందరికీ కూడా ఈ కాకరకాయ పులుసు నచ్చింది కదా. అయితే ఇంకెందుకండి ఆలస్యం, తప్పకుండా అందరూ ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి. Thank you for watching.